దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనకేదైనా విషయం చెప్పి చేయమంటే దాని గురించి ప్రశ్నించక, సూచనలు ఇవ్వక, ఆయన చెప్పినట్లుగా ఇష్టపూర్వకంగా చేయడమే నమ్మకత్వం. నమ్మకమైన రాయబారి ఔషధము వంటి వాడు కాదా? ఒక సేవకుడు ఎప్పుడైతే వ్యాపారం చేసే వ్యక్తిలా ఆలోచించటం ప్రారంభిస్తాడో ఆ క్షణం నుండి తాను చేస్తున్న పరిచర్యను పబ్లిసిటీ చేయటం స్టార్ట్ చేస్తాడు. భర్తకు భార్య అన్ని విషయములలో జ్ఞానము గల సహకారిగా ఉండాలని దేవుడు నిర్ణయించాడు. కానీ చిత్రమైన విశేషం ఏమిటంటే వివాహ వ్యవస్థ, కుటుంబ క్రమం గురించి ఎటువంటి జ్ఞానము దేవుని నుండి అడిగి పొందకుండానే వివాహాలు చేసుకుంటున్నారు స్త్రీలు, పురుషులు. మాకు ఆత్మాభిషేకం కావాలి, భాషలు కూడా మాట్లాడాలి, కృపావరాలు కావాలి, కానీ మాకు ఆత్మ సంబంధమైన పరిశుద్ధ జీవితం అవసరం లేదు. సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించమని క్రీస్తు చెప్పిన మాటనే పట్టుకుంటున్నారు. కానీ ఆ సువార్తను ప్రకటించే మీరు పాము వలె వివేకముగాను పామురము వలె నిష్కపటముగాను ఉండుడి అని క్రీస్తు చెప్పిన మాటను గాలికి వదిలేశారు. వీరి కారణంగా రోజురోజుకి వ్యక్తిగత బహిరంగ సువార్తకు ద్వారాలు మూసుకుపోతున్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.